13వ పాశురం. புள்ளின்வாய் கீண்டானை பொல்லா வரக்கனை கிள்ளிக் கிளைந்த கீர்த்திமை పాడిపోయ్ పిళ్ళైగళ్ ఎల్లారుం పావైక్కుళం ఒక్క వెల్లి సుందర వియాసి మురంగిత్తు పుళ్ళుం సిలంబినగాని పోదరి కண்ணின்னாய் குள்ளிக் குளிர்ந்த குடைந்து நீராடாதே பள்ளி கிடத்தையோ పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళ తరివిందు కలిందు ఏలోరెంబావై. ఈ పాసురం యొక్క అర్థం ఏంటంటే, గోపకన్యలు మరో సుందరాంగిని ఈ విధంగా మేల్కొల్పుతున్నారు. ఓ గోపిక, కొంగ రూపంలో వచ్చిన బకాసురుడనే రాక్షసుని చీల్చి చెండాడిన శ్రీకృష్ణ భగవాన్ని, 10 శిరస్సుల రావణాసురుణ్ణి సంహరించిన శ్రీరామచంద్రుణ్ణి దివ్య లీలల గానం చేస్తూ మనకంటే చిన్న వయసు గల కన్యపిల్లలు అందరూ నోము నోచే చోటికి చేరారు. తెల్లవారుతూ ఉంది. శుక్రుడు ఉదయించిన, బృహస్పతి అస్తమించాడు. గూళ్ళను వదిలిన పక్షులు కిలకిల రావాలతో ఆహార కోసం ఎగిరిపోతున్నాయి. పద్మల వంటి కనులు గలదానా, జింక వంటి చంచలమైన చూపులు గలదానా, చన్నీటి జలకమాడటానికి తగిన సమయం అయినది, ఇంకా పాన్పుపై నిద్రిస్తున్నావా? ఈ శుభదినాన్ని ఇంకా నిద్రపోతావెందుకమ్మా? మేల్కో కపటమ్మ అని మాతో కలిసి ఆనందానుభూతిని పొందుతూ ఈ వ్రతం ఆచరించడానికి మాతో కలిసిరమ్మ తల్లి అని బతిలాడుతున్నారు వీరంతా. ఈ పాసురంలో ఈమెని ఈ విధంగా బతిలాడుతూ పిలుస్తున్నారు గోపికలు.